తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం నెలబల్లి సెంటర్ జాతీయ రహదారిపై బుధవారం రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. పోలీసుల వివరాల మేరకు సూళ్లూరుపేట మున్సిపల్ పరిధిలో ఇలుపూరు గ్రామానికి చెందిన 29 ఏళ్ల ఉప్పు వంశీ సూళ్లూరుపేట పట్టణంలో వ్యాపార నిమిత్తం ఫోటో స్టూడియో పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. ఈ క్రమంలో నాయుడుపేటలో జరిగే కార్యక్రమాన్ని చిత్రీకరించేందుకు లక్షలు విలువ చేసే స్టూడియో పరికరాలు తీసుకుని మోటార్ సైకిల్పై వెళుతుండగా మార్గమధ్యలో ఆగి ఉన్న లారీని వెనక నుండి ఢీకొట్టడంతో స్టూడియో యజమాని వంశీ, కెమెరామెన్ పవన్లు ఇద్దరికీ తీవ్ర గాయాలయ్యాయి. అందులో వంశీ అనే వ్యక్తి పరిస్థితి విషమంగా ఉండడంతో చికిత్స నిమిత్తం మెరుగైన వైద్యం కోసం నెల్లూరు బొల్లినేని ఆసుపత్రికి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నా పేరు చలపతి అండి. లోడు సిమెంట్ లోడు మద్రాసు వేసుకొని పోతున్నా. మద్రాసు దించేసి కిష్టపట్నం ఉండే నెల్లూరు పోర్టుకు బొగ్గుకు లోడు పోతున్నా. నాకు సెంటర్లో కొంచెం ఆకలి అవుతుంటే సైడ్కు తీసుకున్నా. గొల్లపల్లిలో హోటల్ కాడ, టీ హోటల్ కాడ, డబ్బా హోటల్ కాడ 10 నిమిషాలు తినేసి కూర్చొని తింటాంటే ఒక పిల్లోళ్ళు వచ్చి బుల్లెట్ల వల్ల వచ్చి సౌండ్ వెనక వచ్చి గుద్దుకున్నారు. గుద్దుకుంటే ఏంటంటే సౌండ్ వచ్చింది, పోయి చూస్తే మన పిల్లోళ్ళ. ఆ పిల్లోని జర ఎత్తి పెట్టి సైడ్ పెట్టి పోలీసు కంప్లైంట్ చేసి 102కి చెప్పేసినాను. బండి పోలీస్ స్టేషన్ తెచ్చిపెట్టుకున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.